అందరికీ నమస్కారం. నా పేరు Bobby Bhagat. మనం నెల్లూరులో గత 2-3 రోజుల నుంచి చూసినట్లయితే కూడా పలు అపార్ట్మెంట్లలో బీహార్ గ్యాంగ్ అని, చెడ్డీ గ్యాంగ్ అని దొంగతనాలకు వస్తూ అపార్ట్మెంట్లో దూరుతున్నారని చెప్పని అనేక వార్తా కథనాల్లో చూస్తూ ఉన్నాం. హరినాథపురంలో చూసాం, అలాగే చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో కూడా చూసాం. ఈ విధంగా దొంగతనాలకు వస్తున్నారు, సీసీ ఫుటేజ్లు వస్తున్నాయి. కానీ ఇప్పటికి కూడా పోలీసులు ఎటువంటి చర్యలు అయితే తీసుకోవడం కానీ, లేదంటే వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకు వీళ్ళ అపార్ట్మెంట్లలో ఈ బీహార్ గ్యాంగే లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళే ఈ విధంగా దొంగతనాలకు పాల్పడుతున్నారు అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలా. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ చిరు వ్యాపారులు ముసుగులో ఇక్కడికి వచ్చి ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారా, లేదంటే నిజంగానే పట్టుకూటు కోసం ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారా అనే కోణంలో కూడా చూడాలా. గతంలో <coughs> వాళ్ళు ఉన్నటువంటి ఏ రాష్ట్రం నుంచి అయితే ఇక్కడ వచ్చారో ఆ రాష్ట్రంలో వీళ్ళ మీద ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా, దొంగతనాల కేసులు ఉన్నాయా, లేదు అక్కడ ఏమన్నా వీళ్ళు అఘాయిత్యాలకు పాల్పడున్నారా అనే కోణంలో కూడా ఒకసారి ఎంక్వైరీలు చేయాలా. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇల్లులు తీసుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు పానీపూరి బండ్లని, లేదంటే ఇంకోటి ఇంకోటి ఇతర ఇతర వ్యాపారాలని, రకరకాల వ్యాపారులు పెట్టుకొని ఈ వ్యాపారాల ముసుగులో ఒక రూమ్లో చూస్తే మనం వాళ్ళని గమనించినట్లయితే కొంతమంది 10 మంది, 20 మంది, 15 మంది ఉంటారు. వాళ్ళు ఎవరు ఏ పని చేస్తుంటారో తెలియదు, వాడు ఎందుకు వస్తాడో తెలియదు, ఎందుకు వెళ్తాడో తెలియదు. ఇక్కడ వాడు ఏదైనా చేసి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయినా కూడా వాడిని పట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి నెల్లూరు జిల్లాలో మొత్తం మీద అసలు ఎంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చున్నారు, వాళ్ళు అక్కడ ఏం చేసి ఇక్కడికి వచ్చున్నారు, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పిన వాళ్ళ పూర్తి డీటెయిల్స్, అలాగే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని కూడా వెరిఫై చేయాలా. అవి అసలు జెన్యునిటీ ఉన్నాయా, ఫేక్ అనేది చూడాలా. ఇతర రాష్ట్రాలు ఏమేం చేస్తున్నారు, ఇక్కడ ఏమేం చేస్తున్నారు అనేది కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా నిఘా అనేది ఏర్పాటు చేస్తే కానీ వాళ్ళకి ఒక భయం అనేది ఉంటుంది ఏదైనా చేయాలన్నా కూడా. అలాగే ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి కాకుండా ఉంటారు. ఎందుకంటే రేపనే రోజు ఏదన్నా ఒక దొంగతనం జరుగో, లేదంటే ఒక ప్రాణ నష్టం జరుగో, లేదంటే ఒక ఆస్తి నష్టం జరుగో, ఏదో ఒక నష్టం జరిగిన తర్వాత ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ అప్పుడు కలమెలుక్కంటే కూడా ముందుగానే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు అని వాళ్ళ మీద ఒక నిఘా పెట్టి, వాళ్ళ మీద ఒక నిఘాతో వాళ్ళని కానీ ఎంక్వైరీ చేసి ఎందుకు ఏదైనా చేస్తే కనీసం జరిగేటటువంటి అరాచకాలనైనా ఆపచ్చని చెప్పని తెలియజేస్తున్నాం.